హలో అండి, ఈరోజు నేను ఒక బ్యూటిఫుల్ టాపిక్తో వచ్చాను. ఇంట్లోనే కూర్చొని బిజినెస్ చేయాలనుకునే వారికి శారీ బిజినెస్ చాలా మంచి ఆప్షన్. కానీ మనం మొదటగా డౌట్ పడేది ఏమిటి? ఎక్కడ శారీలు కొనాలి, ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఎలా ప్రారంభించాలి? ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను, చూడండి. అసలు ఫస్ట్ శారీ బిజినెస్ ఎందుకు చేయాలి అంటే, మన ఇండియాలో ఏ ఫంక్షన్ అయినా, పండగ అయినా, వెడ్డింగ్ అయినా శారీకి స్పెషల్ ప్లేస్ ఉంటుంది. డిమాండ్ ఎప్పుడు ఉంటుంది కాబట్టి మనకు రెగ్యులర్గా ఇన్కమ్ వస్తుంది. ముఖ్యంగా లేడీస్కి ఇది బెస్ట్ బిజినెస్, ఎందుకంటే మనకే క్లారిటీ ఉంటుంది ఏ స్టైల్ ఏ డిజైన్ ఫేమస్ అవుతుందో. అలాగే ఇప్పుడున్న young generation office wear, daily wear target చేయాలనుకుంటే కుర్తీ సెట్ బిజినెస్ చాలా బెస్ట్. బట్ ఇందులో ఏంటంటే వీటిల్లో చాలా రకాల సైజులు ఉంటాయి. Like S, M, L, XL, XXL ఇలా చాలా రకాల సైజులు ఉంటాయి. కాబట్టి వీటికి రిటర్న్ రిస్కులు చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి నచ్చిన డ్రెస్ మనకి నచ్చిన సైజులు దొరకపోవచ్చు. అలాగే కొన్ని సైజ్ డ్రెస్సులు మిగిలిపోవచ్చు. ట్రెండ్ కూడా త్వరగా మారిపోతూ ఉంటుంది. అందుకే ఫస్ట్ మనం శారీ బిజినెస్ స్టార్ట్ చేసి బిజినెస్ మీద ఒక మంచి గ్రిప్ వచ్చిన తర్వాత మన బిజినెస్లో 3 పీస్ సెట్స్, టాప్స్, లెహంగాస్ ఇలా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ పోతే మంచిది. ప్రజెంట్ గిఫ్టింగ్ పర్పస్ కూడా ఈ శారీస్ని ఎక్కువగా వాడుతున్నారు. ఇందులో మనకి హై రేంజ్లో అలాగే లో రేంజ్లో కూడా శారీస్ అవైలబుల్గా ఉంటాయి. ఒకే డిజైన్లో మల్టిపుల్ క్వాంటిటీ తీసుకోవచ్చు. ఇందులో అయితే సైజ్ ఇష్యూ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. అందుకే ఫస్ట్ శారీ బిజినెస్ స్టార్ట్ చేసి తర్వాత చిన్నగా మనం ఉండే ఏరియా ప్లేస్ని బట్టి మన బిజినెస్లో ఏమేమి యాడ్ చేస్తే మంచిదని ఆలోచించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అసలు ఈ శారీస్ ఎక్కడ కొనాలి అయితే ఫస్ట్ మనం మ్యానుఫ్యాక్చరర్స్కి, హోల్సేలర్కి, రీటైలర్కి మధ్య తేడా ఏంటో తెలుసుకోవాలి. మ్యానుఫ్యాక్చరర్స్ అంటే తయారు చేసేవారు, హోల్సేలర్ అంటే తయారీదారుల దగ్గర నుండి బల్క్లో కొనుగోలు చేసి మళ్ళీ రీటైలర్స్కి బల్క్లో అమ్మేస్తారు. రీటైలర్స్ అంటే చివరికి కస్టమర్కి అమ్మేవారు. మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కొంటే చాలా తక్కువ ధరకు వస్తాయి. కానీ ఇక్కడ మనం చాలా బల్క్ అమౌంట్లో కొనాలి, చాలా బడ్జెట్ ఉండాలండి. సూరత్, వారణాసి, కోయంబత్తూర్, హైదరాబాద్, చెన్నై లాంటి సిటీలలో డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ కంపెనీస్ చాలా ఉన్నాయి. స్టార్టింగే మనం బిజినెస్ చాలా పెద్దగా స్టార్ట్ చేయాలనుకుంటే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ కంపెనీస్ నుంచి తెచ్చుకుంటే మనకి చాలా తక్కువ రేటుకి వస్తాయి. అలాగే ప్రాఫిట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. లేదు ఇంట్లోనే చిన్నగా స్టార్ట్ చేయాలనుకుంటే హోల్సేల్ మార్కెట్స్ ఉంటాయండి. మన దగ్గర ఉన్న సిటీస్లో చాలా హోల్సేల్ మార్కెట్స్ అయితే ఉన్నాయి. హైదరాబాద్లో చార్మినార్, కోటి మార్కెట్, అలాగే సూరత్లో రింగ్ రోడ్ టెక్స్టైల్ మార్కెట్, చెన్నైలో పాండి బజార్, ఇలాంటి ప్లేసుల్లో మీకు రెడీమేడ్ స్టాక్, కొత్త డిజైన్స్ అందుబాటులో ఉంటాయి. అలాగే ఇప్పుడు ఆన్లైన్ హోల్సేల్ వెబ్సైట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే ఫస్ట్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేటప్పుడు కొంచెం చిన్న క్వాంటిటీలో ఆర్డర్ చేసి క్వాలిటీ చెక్ చేసుకోవాలి. క్వాలిటీ, ప్రైస్ ఓకే అనుకున్న తర్వాత ఎక్కువ క్వాంటిటీలో ఆర్డర్ పెట్టుకోవాలి. అలాగే మనకి ఇంకో ఆప్షన్ కూడా ఉంది, అదే డైరెక్ట్ వీవర్ దగ్గర నుంచి కొనుగోలు చేసుకోవచ్చు. కొన్ని గ్రామాల్లో సిల్క్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ తయారు చేసే వీవర్స్ ఉంటారు. వాళ్ళ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి యూనిక్ డిజైన్స్ వస్తాయి మరియు కస్టమర్కి కూడా స్పెషల్గా అనిపిస్తుంది. అయితే లాస్ట్ వచ్చే క్వశ్చన్ మనకి, అసలు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? నా సజెషన్ వచ్చేసి మొదట చిన్న ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయాలి. ఒక 30-40 శారీస్ కొనండి. కస్టమర్ రెస్పాన్స్ ఎలా ఉందో చూసి తర్వాత స్టాక్ను పెంచండి. చిన్న బడ్జెట్తోనే మొదలు పెట్టండి. కనీసం ఒక 10,000 నుంచి 50,000 వరకు ఇన్వెస్ట్ చేసి స్టార్ట్ చేయండి. మొదట మిక్స్డ్ కలెక్షన్తో శారీస్ తీసుకుంటే కస్టమర్కి ఏదో ఒకటి ఖచ్చితంగా నచ్చుతుంది. అందుకే ఒకే రకమైన శారీస్ కొనడం కంటే డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ రేంజ్లో కొనడం మంచిది. హోల్సేల్లో మనం 400 నుంచి 500కి కొన్న శారీ రీటైల్లో 700 నుంచి 900 లోపు అమ్మొచ్చు. ఒక్కో శారీ మీద మనకి 30 to 40% profit వస్తుంది. స్టార్టింగ్లో మనం ప్రాఫిట్ కొంచెం తక్కువ చూసుకొని అమ్ముకోవాలి. మొదట లాభం తక్కువ అనిపించినా కస్టమర్లు పెరిగిన తర్వాత ప్రతి నెల మంచి ఆదాయం వస్తుంది. కస్టమర్ని ఒక్కసారి ఇంప్రెస్ చేస్తే వాళ్ళే మళ్ళీ మళ్ళీ మన దగ్గర కొనుగోలు చేయడానికి వస్తారు. అయితే ఇప్పుడు శారీలు అమ్మడానికి మనకి రెండు బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయండి. అదొకటి వచ్చేసి ఆఫ్లైన్, రెండోది ఆన్లైన్. ఆఫ్లైన్లో అంటే ఇంటి దగ్గర ఉండే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, అలాగే మన ఊర్లో ఉండే వాళ్ళందరికీ చూపించుకొని అమ్ముకోవడం. నెక్స్ట్ ఆన్లైన్లో, ఆన్లైన్ అంటే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, మీషో లాంటి ప్లాట్ఫామ్లో సేల్ చేయడం. మీకు కొంచెం ఫోన్ మీద నాలెడ్జ్ ఉంటే ఆన్లైన్లో బిజినెస్ చేయడం స్టార్ట్ చేయండి, చాలా మంచి ప్రాఫిట్ ఉంటుంది. అయితే దీనికి మార్కెటింగ్ చాలా ముఖ్యం. శారీ వేసుకొని ఫోటోలు, రీల్స్ తీసి అప్లోడ్ చేయాలి. అలాగే ఎప్పుడు ఏదో ఒక ఆఫర్ ఇస్తూ ఉండాలి. అలాగే క్వాలిటీ కూడా బాగా మెయింటైన్ చేయాలి. కస్టమర్ని సంతోషపెట్టడం వల్లే రిపీట్ ఆర్డర్స్ వస్తాయి. టైంకి డెలివరీ చేయాలి. రీప్లేస్మెంట్ పాలసీ స్పష్టంగా చెప్పండి. ఇలా చిన్న స్థాయిలో మొదలుపెట్టి నెమ్మదిగా కస్టమర్ని పెంచుకుంటూ వెళ్ళాలి. సరైన ప్లానింగ్ ఉంటే శారీ బిజినెస్లో మంచి ఫ్యూచర్ ఉంటుంది. మొదటగా మీరుండే ఏరియాలో ఎక్కువగా అమ్ముడయ్యే శారీస్ ఏంటో తెలుసుకొని వాటిని తీసుకురావడానికి ట్రై చేయండి. తర్వాత శారీలు ఎక్కడ కొనాలనేది డిసైడ్ అవ్వండి. మీకు కుదిరితే డైరెక్ట్గా వీవర్స్ దగ్గర నుంచి కొనండి, లేదా మీ దగ్గరలో ఉన్న హోల్సేల్ మార్కెట్ నుంచి తీసుకురండి. ఇప్పుడు హైదరాబాద్లో కూడా చాలా హోల్సేల్ షాపులు అయితే ఉన్నాయి. చార్మినార్ మార్కెట్, సుల్తాన్ బజార్, గోలిగూడ, కోటి, మాదాపూర్, అమీర్పేటలో కూడా చాలా హోల్సేల్ షాపులు అయితే ఉన్నాయి. మీకు హైదరాబాద్లో టాప్ షాప్ నేమ్స్ డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్ చేయండి, డీటెయిల్స్ సెండ్ చేస్తాను. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి.
ఇలా మనం ఇంట్లోనే చిన్న ఇన్వెస్ట్మెంట్తో శారీ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఐడియాస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.